సెల్ ఫోన్లను పోగొట్టుకున్న వారు చాట్బాట్ యాప్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు. చాట్బాట్ యాప్లో వచ్చిన ఫిర్యాదుల మేరకు జిల్లాలో తొంభై లక్షల రూపాయలు విలువ చేసే నాలుగు వందల యాభై మొబైల్ ఫోన్లను రికవరీ చేసినట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలియజేశారు. ఈ మేరకు సెల్ ఫోన్లను బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎస్పీ మాట్లాడుతూ జీవనశైలిలో మొబైల్స్ వినియోగం ఎక్కువగా మనలో మారిపోయినట్లు తెలిపారు. మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న వారి బాధ వర్ణనాతీతమని, అటువంటి మొబైల్ ఫోన్ను ఎటువంటి కంప్లైంటు లేకుండా పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఇంట్లో నుంచే చాట్ బాట్ సేవల ద్వారా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లు మరోలా పొందవచ్చని తెలిపారు. చాట్ బాట్ ద్వారా పది దశల్లో సుమారు ఆరు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల విలువ గల మూడు వేల ఎనభై ఐదు ఫోన్లను రికవరీ చేసి చిత్తూరు జిల్లా పోలీసులు బాధితులకు అందించారని జిల్లా ఎస్పీ తెలిపారు.
వందల యాభై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. ఎప్పుడు మూడు వందలు ఒక నెలలో రికవరీ చేసి పెడుతున్నాం. ఈసారి last one and half month time period తీసుకొని టోటల్గా నాలుగు వందల యాభై మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. మన దగ్గరకు వచ్చిన ప్రతి కంప్లైంట్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఈ నాలుగు వందల యాభై ఫోన్లు మొత్తం రికవరీ చేశాము. వీటి వర్త్ సుమారుగా తొంభై లక్షలు ఉంటుంది. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో మూడు వేల ఎనభై ఐదు ఫోన్లు రికవరీ చేశాము. వీటన్నిటి ధర ఆరు కోట్ల యాభై లక్షలు. సో వీటన్నిటి కూడా రికవరీ చేసి ఎవరైతే ట్రూ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ ఎవరైనా సరే వాళ్ళ ఫోను ఎవరైనా కొట్టేశారని తెలిసినా లేకపోయినా ఎక్కడైనా జార విడుచుకున్నా దానికి సంబంధించిన ఐఎంఈఐ నెంబర్లు వీటినన్నింటినీ పెట్టుకొని మన చిత్తూరు చాట్ బాట్ వాట్సాప్ నెంబర్కి కానీ లేకపోతే సిఈఐఆర్ పోర్టల్కి వెళ్ళి ఆ పోర్టల్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేస్తే ఇమీడియట్గా అది మా దగ్గరికి వస్తుంది. ఇది ఎవ్రీడే మార్నింగ్ మేము డైలీ రిపోర్ట్ తీసుకుంటుంటాము. ఆ రిపోర్ట్లో ఉన్న ఫోన్ నెంబర్స్, ఐఎంఈఐ నెంబర్స్ రెగ్యులర్గా మానిటర్ చేస్తూ వాటిని మేము వాచ్ చేస్తుంటాము. ఎక్కడైతే సరే ఇవి ట్రాక్ అవుతాయో వాటిని అన్నింటినీ తీసుకొని రావడం జరుగుతుంది. సో దీనిలో కొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్నాయి. ఒక్కొక్క ఫోన్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఫర్దర్గా మా క్రైమ్ ఇన్స్పెక్టర్ వాటి గురించి చెప్తారు. అండ్ వీటిని ఎన్నో రకాలుగా వాళ్ళతో మాట్లాడేసి ఎక్కడెక్కడ ట్రాక్ అయినా ఇవన్నీ చూసుకొని ప్రతి ఫోన్ని ఇంపార్టెంట్గా తీసుకొని మేము ఈ వర్క్ చేస్తున్నాము. అండ్ ఎవరికైనా సరే ఏమైనా సరే ఇష్యూస్ ఉన్నా దీనిలో ఇమీడియట్గా మా చాట్ బాట్కి అందులో మీరు మెసేజ్ పెట్టినట్లయితే మా నుంచి రిప్లై వస్తుంది. Thank you.